ఏ కళ్ళ ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడ రండిరబాయ్. ఎత్తిన తల దించనుపై, పట్టిన జెండిడువనుపై, కారు గుర్తు కోటేస్తా, ఎవడాప్తడు చూస్తారబాయ్.
ఈరోజు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ యొక్క పాదయాత్ర సందర్భంగా నిజామాబాద్ జిల్లాలోని జిల్లా వ్యాప్తంగా సర్పంచులను, ఉప సర్పంచులను, ప్రజాప్రతినిధులను, రైతులను, నాయకులను, ఎంపీపీలను, జెడ్పీటీసీలను, బీఆర్ఎస్ పార్టీకి చెందిన యావత్ నిజామాబాద్ అందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ముఖ్యంగా నందిపేట పోలీస్ స్టేషన్లో వందలాది మందిని, మాక్లూరు పోలీస్ స్టేషన్లో వందలాది మందిని, ఆర్మూర్ పోలీస్ స్టేషన్లో వందలాది మందిని అరెస్ట్ చేశారు. వారిని వెంటనే విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. గాంధేయవాదం అని చెప్పి మరి మీనాక్షి నటరాజన్ గారు ఇవాళ ఆర్మూర్లో గాడ్సే సిద్ధాంతాన్ని, గాడ్సే వాదాన్ని నడిపిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆర్మూర్ అంటేనే రైతులు, రైతులు అంటేనే ఆర్మూరు. అట్లాంటి ఆర్మూర్లో ఇవాళ అప్రకటిత ఎమర్జెన్సీ కనబడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాంటి ఆర్మూర్లో ఈరోజు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి అయినటువంటి నేను నా ఇంటి చుట్టూ పోలీసుల పహారా, నిజామాబాద్ జిల్లా పార్టీ ఆఫీస్ చుట్టూ పోలీసుల పహారా చూస్తూ ఉంటే నిజామాబాద్ సిపి గారు నిజామాబాద్ జిల్లాలో ఇలా అప్రకటిత ఎమర్జెన్సీని ప్రకటించిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అసలు ఇదేం పాలన, ఇదేమి నిర్బంధాలని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ వారిని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇది ప్రజాపాలన కాదు, ఇది ప్రజాపాలన కాదు, పోలీస్ పాలన కనబడతా ఉందని చెప్పి సందర్భంగా తెలియ తెలియజేస్తాను. అడుగు తీసి అడిగేస్తే కేసు, నోరు తెరిస్తే కేసు, నిరసన తెలిపితే కేసు, ప్రజల తరపున నిలబడితే కేసు, పాలన వైపాలు వైఫల్యాలు ఎండగడితే కేసు, పరామర్శకు పోయిన కేసు, ప్రజా సమస్యలు ప్రస్తావిస్తే కేసు, సీఎంను విమర్శిస్తే కేసు, సీఎం మర్చి సీఎం పేరు మర్చిపోయిన కేసులు ఈ రాష్ట్రంలో మరి కేసులు పెడతా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక్కొక్క రంగాన్ని టార్గెట్ చేసి కక్ష సందర్భంలో ఆలూరు నుంచి ఆలూరు బైపాస్ రోడ్డు మీదుగా ఆర్మూరు వంద పడకల ఆసుపత్రి వరకు పాదయాత్ర చేయబోతా ఉన్నారు. కాబట్టి ఈ పాదయాత్ర సందర్భంలో ఆల్మూరు ఆర్ ఆలూరులోని రైతులంతా రై రైతు రుణమాఫీ రైతులంతా రైతు రుణమాఫీ రాని రైతులంతా రుణమాఫీ రాని రైతులంతా నిలదీయండి, ప్రశ్నించండి అని చెప్పి ప్రజలకు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా రైతు బంధు రాని రైతులు కూడా నిలదీయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. రైతు బీమా రాని అక్క చెల్లెలు కూడా మరి మీనాక్షి నటరాజన్ నిలదీయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. తులం బంగారం స్కూల్.